కోళ్ళు కోళ్ళు పట్టుకోవాలి నవి.
నవీను కోళ్ళని తీసుకో.
కోళ్ళు పట్టుకోండి.
వస్తున్నాను అక్క. నువ్వు వెనక్కి.
నన్ను నేను వెనక పడిపోతా.
రండి తెస్తాను అక్కడ.
Hi friend, good morning, welcome back to our channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూ? ఫ్రెండ్స్ ఇప్పుడైతే వదిన వాళ్ళ ఇంటి దగ్గర అంటే అక్కడ వదిన పెద్దింట్లమ్మ అమ్మవారికి మొక్కుకుందనమాట, ఈ ఆటలు వేసుకుంటామని. సో అక్కడ ముందు రోజు అయితే ఏం చేసాము, వర్క్ అది ఎలా ఉంది అని అయితే నేను ఇప్పుడు వీడియో అయితే షూట్ చేశాను. ఆ రోజు అమ్మవారిది జాతర మొక్కు ఏదైతే ఉందో అది నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. సో ఇక్కడికైతే వదిన ఆ రోజుకి ఒక యాభై మందికి భోజనాలు అనుకుంది. సో అక్కడికైతే వంటలైన వచ్చి ఏమేమి మిక్సీ చేయాలి అని చెప్పి ఫస్ట్ అయితే చెప్పేసి వెళ్ళారు. ఇలాచీ షుగరు సపరేటు, చెక్క లవంగి ఇలాచీ బిర్యానీ సరుకులు ఇవి సపరేటు, అండ్ ఇంకా జీరా పౌడర్ అనమాట. ఇవన్నీ సపరేట్ సపరేట్గా మిక్సీ చేసి పెట్టమన్నారు. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ అది అనమాట. అంటే వంటలైన ఏంటంటే సపరేట్గా ఇంకా వేరే మనిషిని ఏమీ అవసరం లేదని చెప్పాము, మేము ఎలాగా ఉన్నాం కదా అని చెప్పి. ఇంకా అందుకనైతే మా పనిలో మేము ఉన్నామన్నమాట. అక్కడ తీసుకువెళ్తున్న సరుకులు అవన్నీ అయితే ఆయన ఒక లిస్ట్ అయితే ఇచ్చేశారు. మేము ఆ లిస్ట్ ప్రిపేర్ చేసుకొని దాన్ని బట్టి అన్నీ తెచ్చేసుకున్నాం అనమాట. ఇంకా వదిన అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్కి వెల్లుల్లి అయితే స్టార్ట్ చేసింది ఫస్ట్. ఇంకా మార్కెట్ నుంచి అల్లం తీసుకురావాలి, ఆ తర్వాత అది క్లీన్ చేసుకుందామని ఫస్ట్ అయితే వెల్లుల్లి స్టార్ట్ చేసామన్నమాట. ఫ్రెండ్స్ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. కొత్త వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీ లైక్ అనేది నాకు చాలా ఇంపార్టెంట్, సో మర్చిపోకుండా లైక్ అనేది అయితే చేసేయండి. మరి ఇక్కడ నెక్స్ట్ అయితే ఇంకా మిక్సీ చేయాలన్నాను కదా, ఈ డ్యూటీ అయితే నేను తీసుకున్నాను. One by one one by one ఒక్కొక్కటి ఒక్కొక్కటి పౌడర్ చేసుకుంటా ఉన్నాను అనమాట. ఇక్కడ అమ్మవారికి మొక్కు అంటే సలివిడి పానకాలు, పోతునేస్తాము, కోళ్ళు అవన్నీ వేస్తామన్నమాట. సో ఇంకా వాటికి అరేంజ్మెంట్స్ అంటే అన్నీ చూసుకోవాలి కదా. ఇంకా అందుకని ముందు రోజు అయితే నేను ఎలాగా హాలిడేస్కి వెళ్ళాం కదా, ఇంకా అందరం కలిపి అయితే పనులు చేసుకుంటూ ఉన్నామన్నమాట.
వదినా మా అక్క ఇప్పుడే వచ్చిందండి. సందులోకి సందులోకి వెళ్ళిపోతుంది పిలుస్తుంటే.
లేచి వెళ్ళండమ్మా.
మా అక్క ఫ్రెండ్స్, తోడుకోవాలి ఫ్రెండ్స్ ఇప్పుడే వచ్చింది. ఇప్పుడు ఈవిడ డ్యూటీ అనమాట, షిఫ్ట్ నెక్స్ట్ చేంజ్.
అది అలాగా ఫ్లాష్ ఆన్. అంటే మనం అసలే కనబడుతుంది. సబ్జెక్ట్ కనబడుతుందా?
ఆ.
అప్పుడు నన్ను తీయి బయట
అత్తది అత్త స్మైలీ.
ఎందుకురా తీరా అంట్లు కొడుతున్న పొడలు వస్తారు ఎవరు తీయమని చెప్పు నీకు.
ఇక అమ్మ గుడ్లు వేసినట్టు మీద గుడ్లు. ఒరే, వీడియో తీసేటప్పుడు ఒక నిమిషం అక్కడ ఆగు, నువ్వు అటు ఇటు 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 అంటే సరిగ్గా పడదు మళ్ళీ.
ఉమ్.
ఇంకా మధ్యాహ్నం అయితే ఆ పనులు అవి అయిపోయినాయి. అయిపోయిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేసేసింది అనమాట వదిన. అక్క కూడా వచ్చింది కదా, ముగ్గురం కలిపి బయటికి వెళ్ళి మార్కెట్ ఇంకా పువ్వులు అవన్నీ తీసుకోవాల్సినవి ఉన్నాయి. సో వచ్చేసరికి లేట్ అయిపోతుందని ఇంకా వంట కూడా చేసేసింది అనమాట. గుడ్డు ములక్కాడ వండేసింది అందరికీ వేసేసి ఇంకే మేమైతే బయటికి బయలుదేరాము.
కూరగాయలు వేయలేవు. కొత్తిమీర పుదీనా.
మేమందరం షాప్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఛీ, ఇట్లా లైటింగ్.
ఇంకా ఇక్కడికి ఫస్ట్ అయితే పువ్వుల షాప్కి వచ్చామన్నమాట. ఇంకా అమ్మవారికి పువ్వుల దండ, ఇంకా వేడి పువ్వులు, తమలపాకులు, ఇంకా మేమందరం పెట్టుకుంటాకి మల్లె పువ్వులు అన్నీ తీసుకోవాలి కదా. సో అక్కడికైతే వచ్చేసాము. దండలు అయితే చాలా బాగున్నాయి, ఫ్రెష్గా బాగా అనిపించినాయి. మేమైతే ఒక దండ తీసుకున్నాము. అది ఎలా ఉందో చూపిద్దామని అక్కని అడిగాను. అక్క అయితే కవర్లోంచి తీసేవరకు మొత్తం నలిగిపోయేలా ఉంది. ఆయన అయితే అన్నారు, అమ్మ పక్కన ఉన్నాయి కదా అవి తీసుకోమ్మ తల్లి, ఎందుకు దాన్ని నలిపేస్తున్నారు అన్నది. ఇంకా అందుకని పక్కనైతే దండ ఎలా ఉంది అనేది చూపిస్తాను ఇప్పుడు మీకు. అక్క చూసారు ఎలా పట్టుకుందో అట్లా అనమాట. ఇగో మేము తీసుకున్న దండ అయితే ఇది. ఇంకా మంచిగా చాలా బాగా అనిపించింది. గులాబీ, చామంతి, వైట్ చామంతి, ఇంకా మొత్తం కాంబినేషన్ కూడా ఇంకా బాగా అనిపించి అదైతే తీసుకున్నాము. ఇంకా పక్కన ఇక్కడ దండలు అయితే కడుతున్నారనమాట. ఇవి రెండు లేయర్స్, అంటే అటు ఇటు కలిపి సపరేట్ చేసేసి దాని తర్వాత కలుపుతారు, మధ్యలో ఏలాడిది తర్వాత కడతారనమాట. ఇంకా ఇది దీనికి కూడా ఒక టాలెంట్ ఉండాలి ఫ్రెండ్స్. వాళ్ళు ఎంత బాగా కడతారు అసలు, ఫాస్ట్ ఫాస్ట్గా. మళ్ళీ అది కూడా మనకి పువ్వులు మాల కట్టడమే నాడింగ రాదు. సో నాది వాయిస్ అయితే కొంచెం చేంజ్ ఉంది ఫ్రెండ్స్, వాటర్ అటు ఇటు అందరూ తిరగడం వల్ల కదా. ఇంకా సో వాయిస్ అయితే కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ మెరుపులు చుడుతున్నారనమాట. మనకి దండలకి మెరుపులు ఉంటాయి కదా, అవి ఫాస్ట్గా చుట్టేసి అప్పుడు రెండు వైపులది కలిపి దండ కింద కడుతున్నారు. సో ఇక్కడైతే మేము మొత్తం అన్నీ తీసేసుకున్నాము. ఇంకా ఏవైతే చెప్పానో పువ్వులు, ఆకులు, విడి పువ్వులు, దండ మొత్తం అన్నీ అయితే తీసుకొని ఇంకా వేరే షాప్కి బయలుదేరామన్నమాట.
తర్వాత వచ్చేసి మార్కెట్ కూరగాయలు కావాలి కదా, కూరగాయలకి అయితే వచ్చాము. ఆ రోజు కూరగాయలు తక్కువ, ఎందుకంటే మొత్తం నాన్ వెజ్ కాబట్టి నాన్ వెజ్ కాబట్టి ఇంకా కూరగాయలు తక్కువ. ఇంకా ఉల్లిపాయ, పచ్చిమిర్చి, టమాటా, కరివేపాకు, కొత్తిమీర, ఇంకా కొన్ని అంతే అనమాట ఎక్స్ట్రా కావాల్సినవి అవి అయితే తీసుకొని ఇంకా ఇంటికి ఒక రిక్షా మాట్లాడుకొని రిక్షాతో అయితే పంపించేసామన్నమాట. ఇంకా మనం సెంటర్కి వచ్చిన తర్వాత బాదం పాలు తీసుకోకపోతే మళ్ళీ అది ప్రాబ్లం కదా, కంపల్సరీ తాగాలి కదా. అందుకని అయితే మేము బాదం పాలు తాగేసి వెళ్తున్నాము. అక్క చూడండి ఏం రియాక్షన్ ఇస్తుందో. వీడియో స్టార్ట్ చేస్తున్నాను అనేసరికి అక్కకి దీనికి ఏం పని లేదు ఇంకా అన్నట్టుగా చూస్తుంది అనమాట రియాక్షన్. నెక్స్ట్ వచ్చేసి ఫ్యాన్సీ స్టోర్కి వచ్చాము. అక్క వాళ్ళ అంటే అమ్మవారికి గాజులు పెట్టాలి కదా, ఆ గాజులు తీసుకుంటాకైతే వచ్చామన్నమాట. వదిన వాళ్ళ ఫ్రెండ్ షాప్ అంట.
ఎందుకంత మీకు ఉండాలి మీ ఇద్దరికి.
ఏం మాట్లాడుతున్నావు అసలు?
నా మాట్లాడితే నా జుట్టు మేము పడతారేంటే, నాకు దేవుడు
అంటే అంత క్లిప్ సరిపోదు కదా అని.
ఇప్పుడు కాదు, మేము ఉడుపులకి వెళ్ళినప్పుడు పెద్ద జుట్టు ఇంకా ఊడిపోయింది.
అంత ఇచ్చి అది అడుగు.
అప్పుడైతే బాగుండేది జుట్టు లావుగా
ఉమ్.
ఆవిడదా?
బాగుండేది.
ఎవరిదే? ఆ, మేము ఉన్నప్పుడే పట్టించుకుంటామండి, మేము లేనప్పుడు పట్టించుకో.
ఓ ఏంటి ఎక్కడ పువ్వులు కొన్నాక ఎతకాలంటున్నారే, ఒక ఐదు మూరలు కొంటారంటున్నాక పెట్టుకుంటారు, ఏమైతుంది జుట్టు కోసేసి.
ఇక్కడ డిస్కషన్ ఏంటంటే మా కలర్స్ గురించి, వదిన వాళ్ళ జుట్టు గురించి అనమాట. మా కలర్ తక్కువ, వాళ్ళకి జుట్టు తక్కువ, అందుకని చెప్పి అయితే ఎవరికి ఏ సూట్ అవుతాయి అని చెప్పి డిస్కషన్. క్లిప్స్ పెద్ద క్లిప్స్ చూస్తుంటే మీకు ఇవి సెట్ అవ్వలేమ్మా అని చెప్పి మేము అక్కడ ఉన్న జ్యువెలరీ గురించి మాకు కనబడినంతగా మీకు కనబడవు, వైట్ వాళ్ళకి మొత్తం కలిసిపోతాయి అని చెప్పి మేమన్నమాట. అటు ఇటు డిస్కషన్ జరుగుతూ ఉంది. అక్క ఏమన్నా తీసుకోవాలేమో అని తన పనిలో తనైతే చూసుకుంటూ ఉన్నది. ఇంకా తర్వాత ఇక్కడి నుంచి అయితే వచ్చేసాము. ఇంటికి వెళ్ళిన తర్వాత ఈ కూరగాయలు స్టార్ట్ కటింగ్ అవి చేసుకోవాలి కదా, అన్నీ కాదు కానీ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవి సపరేట్గా తీసుకున్నాము. అండ్ ఉల్లిపాయలు అయితే ఆయన చెక్కు తీసేసి పెట్టమన్నారు, అక్కడికి వెళ్ళిన తర్వాత కట్ చేసుకోవచ్చు అని చెప్పారు. సో అక్కడైతే ఇంటికి వెళ్ళిన తర్వాత ఆ ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. ఇంకా అల్లం కూడా తెస్తామన్నాం కదా, సో అల్లం అయితే తీసుకొచ్చాము. పే పేస్ట్కి అయితే ఇవి శుభ్రంగా కడుక్కొని చేసుకోవాలి కదా, ఎంత మట్టి ఉందో అసలు.
ఫ్లాష్ ఆన్ చేసా. ఇది ఎంత మట్టిలోంచి శుభ్రంగా కడిగి దీన్ని నీట్గా చే- నేనే చేశాను ఫ్రెండ్స్. నన్ను చేతలను నేను మొత్తం నేనే చేశాను. అలా అంతా చూడండి, ఇంత మట్టిలో ఉన్నది ఇంత నీట్గా కడిగి దీన్ని మళ్ళీ ఇంకోసారి కడగాలి. అయినా ఇలాగ చేసింది ఇంకా అవ్వలేదా అంటారు. ఇది అయిపోలే మంచిగా ఉంది.
ఇక అల్లం అయితే నేను శుభ్రం చేసిన తర్వాత పేస్ట్ చేయాలన్నాను కదా, సో మిక్సీ డ్యూటీ నాది కాబట్టి తర్వాత కొంచెం కొంచెం వేసి అల్లం అయితే మిక్సీ చేశాను. వదిన కట్ చేసి ఇస్తూ ఉంటుంది, నేనైతే పేస్ట్ చేసేసాను అనమాట. ఇక్కడ మా వారు సాయి వచ్చేసి నిమ్మకాయల దండ నూట ఎనిమిది కాయలు అమ్మవారికి దండ అయితే గుచ్చుతున్నారు. ఇంకా వీళ్ళు ఇది చేసేసి పడుకున్నారు. మేము తర్వాత తడిబట్ట పెట్టుకొని గిన్నెలు కడుక్కొని అన్నీ అయిన తర్వాత మేమైతే పడుకున్నాం అనమాట. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.